ఈ క్షణంలో నువ్వు ఈ సందేశం వింటున్నావు అంటే అది కేవలం యాదృచ్ఛికం కాదు. స్వయంగా బ్రహ్మాండమే నిన్ను వెంచుకుంది నీతో మాట్లాడాలని. నువ్వు అత్యంత అదృష్టవంతుడివి ప్రియమైనవాడా. బ్రహ్మాండం నీకు చెప్పాలనుకుంటోంది. నీ పేరిట ఒక శుభవార్త వస్తోంది. ఇప్పుడు నీకోసం ఏదో కలలు కంటోంది ఈ విశ్వం. నీవు నీ విజయం మధ్యలో ఇక ఎలాంటి అడ్డంకి రాదు. ఆనందకరమైన వార్తలు వస్తాయి. కుటుంబంలో ప్రేమ పెరుగుతుంది. ఈ సమయంలో నీకు అత్యంత అవసరమైన వ్యక్తి నీ పక్కనే ఉంటాడు. జీవితంలోని బాధలు దిగలు మాయమైపోతాయి. నీ ముఖంలో చిరునవ్వు విరుస్తుంది. నీ మనస్సులో ఉన్న లోపాలు ఒక్కొక్కటిగా తొలగిపోతున్నాయి. ఒక గందరగోళం, ఒక నిర్ణయం తీసుకోలేక సతమతమవుతున్నావు కదా. ఇకపై సుఖంగా సౌకర్యంగా జీవితం సాగిపోతుంది. ముందుకు అడుగులు వేస్తాయి. అకస్మాత్తుగా ధనలాభం కలుగుతుంది. కొత్త స్నేహితులు జీవితంలోకి వస్తారు. జీవితం చాలా సులభంగా అనిపిస్తుంది. అన్నీ ముగిసిపోతున్నాయి. చాలా అద్భుతాలు జరగబోతున్నాయి. నువ్వు మా వెంట ఉన్నావు కాబట్టి అన్నీ సానుకూలంగానే జరుగుతాయి. నువ్వు ఆశ్చర్యపోతావు. ఇంతటి విజయం నీకు దక్కబోతోంది. ప్రియమైనవాడా, సుఖాల తెల్లవారు ప్రారంభమవుతోంది. నువ్వు చేసిన మంచి కర్మలకు ఇప్పుడు బహుమతి వస్తోంది. మంచి ఫలాలు కుండలు కుండలుగా కురిసిపోతున్నాయి. భయపడకు, అంతా బాగుపడుతుంది. అంత అద్భుతంగా ఉంటుంది. ముందుకు సాగు ప్రియమైనవాడా, సానుకూలంగా ఉండు. నీ జీవితంలో అపూర్ణంగా ఉన్న కలలు ఇప్పుడు నెరవేరబోతున్నాయి. ఒక స్నేహితుడు అకస్మాత్తుగా నీ జీవితంలోకి వస్తాడు. అతని రాక నీకు అత్యంత శుభప్రదంగా మారుతుంది. ఇప్పటివరకు పూర్తి కాలేదు అనిపించిన పనులు నీ కష్టపడినా సాధ్యం కాలేదు కదా, ఇక అవి పూర్తి కాబోతున్నాయి. ప్రియమైనవాడా, నువ్వు చాలా దూరం వెళ్తావు. ఒక దివ్యశక్తి నీ రక్షాకవచంగా మారుతోంది. నీకు మార్గం చూపిస్తోంది. ధైర్యంతో ముందుకు సాగు. నీ మార్గంలో ఇక ఎలాంటి అడ్డంకులు రావు. ఇక నీకు ఏమీ అసాధ్యం కాదు. దూరాలు తగ్గిపోతున్నాయి. జీవితంలోని సమస్యలు, అడ్డంకుల నుంచి విముక్తి లభిస్తోంది. నీవు కలలు కన్న అసాధ్యాలు ఇప్పుడు సాధ్యమవుతున్నాయి. నీ కలలు నిజమవుతున్నాయి. కొందరు స్నేహితులు నీ జీవితంలోకి వస్తున్నారు. దూరం వరకు నీతో నడుస్తారు. మీ జీవితం లోపలి నుంచి మేలుకొంటోంది. లోపాలు తొలగిపోతున్నాయి. నువ్వు ఉత్తముడివి అవుతున్నావు. అద్భుతంగా నీ జోలికి నిండిపోతుంది. ఎప్పుడూ అనుభవించిన ఖాళీ, ఆ అపూర్ణత ఇప్పుడు అకస్మాత్తుగా తొలగిపోతుంది. నీ జీవితం పూర్తవుతుంది. విజయవంతమవుతావు, సార్థకమవుతావు. చాలా అందంగా ముందుకు సాగు. దివ్యద్వారాలు తెరుచుకుంటున్నాయి. నీ ప్రశ్నలన్నీ ఇక స్వయంగా సమాధానాలు దొరుకుతాయి. చూడు ప్రియమైనవాడా, పరమాత్మ ఎలా తన కృపను నీపై కురిపిస్తున్నాడో ఆ సంకేతాలను గుర్తించు. జీవితంలో చాలా దూరం వెళ్ళాలి, చాలా ముందుకు సాగాలి, చాలా పనులు పూర్తి చేయాలి.
నువ్వు గొప్ప విజయం సాధిస్తావు. చాలా పొందబోతున్నావు. సానుకూలంగా ఉండు, ముందుకు సాగు. చాలా పెద్ద సంతోషకరమైన వార్త అకస్మాత్తుగా వస్తోంది. నీకోసం ఆనందాల ద్వారం తెరుచుకుంటోంది. నీ మూసిన అదృష్టం తలుపులు తెరుచుకుంటున్నాయి. ఇది నీ స్వంత మంచి కర్మల ఫలితమే. నిశ్చింతగా ఉండు. చాలా దూరం వెళ్తావు. ఈ సువర్ణయాత్రను స్వయంగా పరంపితా పరమేశ్వరుడు అనుగ్రహిస్తున్నాడు. ఆ కృపను ఎవరూ ఆపలేరు. నువ్వు ఎక్కడికి అడుగుపెట్టినా గొప్ప విజయం సాధిస్తావు. ప్రతి పనిలోనూ గెలుపు నీదే. చాలా పెద్ద విజయం నీ పేరు మీద నమోదవుతోంది. ప్రియమైన బిడ్డ, సానుకూల శక్తి, సంగీత శక్తులు ఇక నీకు ఏమీ చేయలేవు. చాలా కొత్త స్నేహితులు చేరబోతున్నారు. జీవితంలో చాలా కష్టాలు చూశావు. ఇక ఆనందమయమైన రోజులు వస్తున్నాయి. సుఖాల వర్షం కురుస్తుంది. శాంతి లభిస్తుంది. మనసు ఆనందిస్తుంది. నీ ముఖం ప్రసరించిపోతుంది. నీతో త్వరలోనే ఏదో పెద్ద విషయం జరగబోతోంది. నీ కష్టకాలం ఇక నిన్ను వెంటాడదు. కళ్ల ముందే ఇక నువ్వు ముందుకు దూసుకుపోతావు. ఆనందాలతో ఎదురొస్తాయి. ప్రియమైనవాడా, నా ఆశీర్వాదం నీపై కురిసిపోతోంది. నేను పంపిన శుభ సంకేతాల ద్వారా నీ అదృష్టం మారబోతోంది. నువ్వు ఊహించని ఆనందాలు కూడా ఇక నీవే. పాత స్నేహితులతో మళ్లీ కలుస్తావు. ఆనందాలు నీ తలుపు దగ్గరే ఉన్నాయి. పరంపిత పరమేశ్వరుడు కృప నీపై కురిసిపోతున్న ఈ తరుణం
ఉంది. ముందుకు సాగు. ఆ ఆశీర్వాదాన్ని అంగీకరించు. ఇది కొత్త సమయం, సరైన సమయం. నా బిడ్డ, త్వరలోనే నీకు చాలా పెద్ద సంతోష వార్త వస్తోంది. నీ అంచనాల కంటే ఎక్కువ, నీ ఆలోచనల కంటే ఎక్కువ విజయం. త్వరలోనే నీ జీవితంలో ఒక పెద్ద మార్పు. ఒక అపరిచితుడు నీ జీవితంలోకి వచ్చి నిజానికి నీ సన్నిహిత స్నేహితుడిగా మారుతాడు. అపారమైన సహాయం అందిస్తాడు. నాలుగు పిక్కుల నుంచి సహకారం లభిస్తుంది. కష్టతరమైన పనులు కూడా సులభమవుతాయి. అసాధ్యమన్నది ఇక లేనే లేదు. డబ్బు సమస్యలు ఇప్పుడు సులభంగా తొలగిపోతాయి. ధనం పుష్కలంగా ఉంటుంది. అసాధ్యమైనవి సాధ్యమవుతాయి. నీ ప్రవర్తన మరింత నైపుణ్యంతో నిండుతుంది. జీవితంలో చాలా దూరం వెళ్తావు. ఉన్నత స్థాయికి చేరుకుంటావు. నీ మార్గాలు తెరుచుకుంటాయి. అడ్డంకులు తొలగిపోతాయి. బిడ్డా, ఇక ఆలోచించకు, ముందుకు సాగు. కృప కురిసిపోతోంది. ప్రతి పనిలో నీవే గెలుస్తావు. ఊహించని ఎత్తులకు చేరుకుంటావు. నీ నోటి మాట సత్యమవుతుంది. నీపై ఎప్పుడూ ప్రశ్నార్థకం ఉండదు. అందరూ నిన్ను పొగడతారు. నీ కార్యాలకు మార్గాలు తెరుచుకుంటాయి. దివ్య ద్వారాలు కనిపిస్తాయి. అందరూ నీకు సహాయం చేస్తారు. అందరూ నీతో స్నేహం చెయ్యాలనుకుంటారు. నీకు రావలసిన ఆనందం ఇక సులభంగా దక్కుతుంది. బిడ్డా, ఇదే సమయం. నిర్ణయం తీసుకుని ఒక అడుగు ముందుకు వెయ్యి. ఇదే సమయం నువ్వు గెలిచే సమయం. ప్రపంచంలోని ఆనందాలన్నీ నీవే. నీ ఊహ కంటే ఎక్కువ దక్కుతుంది.
రా ప్రియమైనవాడా, నేను నీకు విజయమిస్తాను. నీ ఆర్థిక సమస్యలు ఇక అకస్మాత్తుగా తొలగిపోతాయి. ధనం కురుస్తుంది, సుఖం కురుస్తుంది, ఐశ్వర్యం అకస్మాత్తుగా దక్కుతుంది. బిడ్డా, త్వరలోనే నిర్ణయం తీసుకోవాలి. నీ ఒక్క అడుగు నిన్ను గమ్యానికి చేరుస్తుంది. దివ్య ద్వారాలు తెరుచుకుంటున్నాయి. నువ్వు పవిత్ర ఆత్మవి. నీ కష్టం ఇక జీవితంలో చాలా దూరం వెళ్తావు. సుఖం కురుస్తుంది, ధనం కురుస్తుంది, ఐశ్వర్యం సంపద లభిస్తుంది. ప్రతి సమస్య తొలగిపోతుంది. ప్రియమైన వాడా, కళ్ల ముందే సంతోషవార్తలు వస్తాయి. ఆగస్టు నెల కొత్తగా వస్తోంది. ఈ నెల నీకు నాలుగింతల ఫలితాలిస్తుంది. నీ అదృష్టం మేలుకుంటుంది. నీ కుటుంబం కూడా అదృష్టవంతులవుతారు. ఇప్పటి వరకు లోటులు ఇక పుష్కలంగా మారుతాయి. నవ్వు ప్రియమైనవాడా, బ్రహ్మాండం నీతోనే మాట్లాడుతోంది. నీ పితృశక్తి ఇప్పుడు నీతో మాట్లాడాలనుకుంటోంది, ఏదో ఇవ్వాలని. నీ జీవితంలో కొత్త తెల్లవారు వస్తోంది. చీకటి ఎప్పటికీ తొలగిపోతుంది. ఈ క్షణాలు చాలా ముఖ్యమైనవి. నీ గ్రహాలు, నక్షత్రాలు మారాయి. నీ దశ మారుతోంది. నీకు కొత్త మార్గం. నువ్వు అదృష్టవంతుడివి. అదృష్టం మారుతోంది. పరమపిత పరమేశ్వరుడు నీకు ఏదో ఇవ్వాలనుకుంటున్నాడు. అర్థం చేసుకో. విజయం పరిమితం కృషి చేసిన వారికి. నీ విజయ జెండా రెపరెపలాడుతుంది. నాలుగు దిక్కుల నుంచి సహాయం, ధనం కుప్పలుగా. జీవితం మారిపోతుంది. వ్యక్తిత్వం మారిపోతుంది. కఠినమైన వారు కూడా నీకు సహాయం చేస్తారు. పరమేశ్వరుని దగ్గరకు చేరుకుంటావు. మనసు ఆధ్యాత్మికంగా ముందుకు సాగుతుంది. ఇది సువర్ణకాలం, ఉజ్వల కాలం. కష్టాలు తొలగిపోతున్నాయి. నీకు ఏదో పెద్దది జరగబోతోందని అనిపిస్తోంది కదా, కానీ అర్థం కావటం లేదు. అకస్మాత్తుగా ఈ వీడియో నీ ముందు వచ్చింది. విశ్వంలో ఏది యాదృచ్ఛికం కాదు. ఈ వీడియో నీ అదృష్టంలో ఒక కొత్త అధ్యాయం. నువ్వు ఇప్పుడు చూస్తున్నావు అంటే నీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభం. 7 రోజుల్లో నీ అదృష్ట తలుపులు తెరుచుకుంటాయి. నీ మనసు, శరీరం, ఆత్మ, బ్రహ్మాండమే నీకు అవకాశమిస్తోంది. నువ్వు కోరుకున్న మార్పు తెచ్చుకో. నీలో ఆ శక్తి ఉంది. నువ్వు ఆ దారిలోనే నడుస్తావు. నీ జీవితంలో జరుగుతున్నవన్నీ సామాన్యం కాదు. అదృష్టశక్తి నిన్ను మార్చబోతోంది. బ్రహ్మాండం ప్రతి ఒక్కరికి సంకేతాలు పంపుతుంది. కానీ అర్థం చేసుకునేది సాహసమున్నవారు మాత్రమే. నువ్వు ఈ వీడియో చూస్తున్నావు అంటే నువ్వు ఆ సాహసం చూపించావు. బహుశా ఇప్పటివరకు ఏదో కోల్పోయి ఉండొచ్చు, కష్టాల్లో ఉండొచ్చు. కానీ నీ కష్టకాలం ముగిసింది. 7 రోజుల తర్వాత అసాధ్యమనిపించిన దారి కొత్త శక్తితో, ఆశతో, విజయంతో నిండిపోతుంది. 7 రోజులు అనే సమయం సాధారణం కాదు. బ్రహ్మాండం నిర్ణయించిన ప్రత్యేక కాలం. నీ జీవితంలో ముఖ్యమైన మార్పుకు నువ్వు మార్పు కోరుకుంటే ఈ 7 రోజులు నీకు దిశ చూపుతాయి. నీ అదృష్ట తలుపులు తెరుచుకునే సమయం.
ఈ 7 రోజుల్లో నీ లక్ష్యానికి దగ్గరవుతావు. జీవిత లక్ష్యం దొరుకుతుంది. ఉద్యోగం రావచ్చు, ఏదైనా సంతోష వార్త రావచ్చు, ఏదైనా జరగవచ్చు. నీ మనసులోని అశాంతి తొలగిపోతుంది. నువ్వు అత్యంత అదృష్టవంతుడివి. బ్రహ్మాండం నీకు చెప్పాలనుకుంటోంది. అడ్డంగులు సులభంగా తొలగిపోతాయి. నీ ముందు వచ్చేది అలక్ష్యం చెయ్యొద్దు. ఒక సత్యం నీ జీవితంలోకి ప్రవేశిస్తోంది. లోపలి నుంచి మార్పు అనుభవిస్తావు. నువ్వు చేసేది చెప్పేది నిజమవుతుంది. ఎవరో నిన్ను వెతుకుతున్నారు. విశ్వం పూర్వీకులు పంపిన ఆశీర్వాదం నీ జీవితాన్ని మార్చేస్తుంది. నువ్వు ప్రార్థించినవన్నీ ఇక అనుభవిస్తావు. చూడు ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తానో. పరమాత్మ నీ జీవితంలో కాంతి ప్రవేశిస్తోంది. ఆనందాలతో నిండిపోతుంది. ఇదే సరైన సమయం. ఒక అడుగు ముందుకు వేసి దూరంగా ఉన్న లక్ష్యాన్ని చేరుకో. నువ్వు కష్టపడ్డావు, ప్రతి పనిలో శ్రమించావు. ఇక నీ కష్టానికి సరైన ఫలితం వచ్చే సమయం. బిడ్డ, నీ సమయం వచ్చేసింది. చక్రం తిరుగుతుంది. నీ సమయం కూడా. నువ్వు కష్టాలు చూశావు, ఇతరులు సమయం చూశావు. నీవు సహాయం చేసినవాడు కూడా విడిచిపెట్టాడు. కానీ ఇక ఆ సమయం ముగిసింది. నీ అదృష్టం ఉదయిస్తోంది. సరైన సమయంలో సరైన నిర్ణయం, అప్పుడే పూర్తి ఫలితం. బిడ్డ, నువ్వు సుఖయాత్రలో ఉన్నావు. ఫలితం కూడా అద్భుతంగా ఉంటుంది. భయపడకు, ఆందోళన చెందకు. ఇప్పటి వరకు వచ్చిన సమస్యలు ఇక రావు. జీవితం సులభమవుతోంది. మార్గాలు తెరుచుకుంటున్నాయి. మంచి కర్మల ఫలితాలు వస్తున్నాయి. ఎక్కువ ఆనందాలు నిన్ను ఆకర్షిస్తాయి. సానుకూల శక్తి నీలో మార్పు తెస్తోంది. మంచి రోజులు వస్తున్నాయి. అకస్మాత్తుగా ఏదో మంచి జరగబోతోంది. నువ్వు ఒంటరివాడివి కాదు. ఒక శక్తి నిన్ను ఆదుకుంటోంది, మార్గదర్శనం చేస్తోంది. అడ్డంకులు ఒక్కొక్కటిగా తొలగిపోతున్నాయి. అపరిచితులు స్నేహితులుగా మారుతున్నారు. దేవుని గొప్ప కృప నీపై కురుస్తోంది. నీ పూర్వీకులు నీతో మాట్లాడాలనుకుంటున్నారు. దివ్య శక్తులు మార్గం చూపిస్తున్నాయి. ఇవన్నీ నీ మంచి కర్మల ఫలితమే. ఎప్పుడూ ఇతరుల గురించి మంచిగా ఆలోచించు. దేవునితో అడిగేటప్పుడు ఇతరుల కోసం కూడా అడుగు. అప్పుడు చూడు అదృష్టం ఎలా మారుతుందో. నీ ముందుకు సాగే మార్గం తెరుచుకుంది. బ్రహ్మాండమే నీకు దారి చూపిస్తోంది. ఎక్కువ కష్టపడు. నీ అడుగులు స్వయంగా ముందుకు సాగుతాయి. నీతో మిలనం జరగబోతోంది. ఆనందాల శక్తి, దివ్యకాంతి నీ జీవితంలో ప్రవేశిస్తోంది. అందరూ నీ విజయం చూసి ఆశ్చర్యపోతారు. ఊహించని ఆనందాలు నీవే పొందబోతున్నావు. ఇది నీ ఉత్తమ సంవత్సరం, నీ ఉత్తమ జీవితం. ప్రియమైనవాడా, చాలా పొందబోతున్నావు. నువ్వు పంపిన ప్రార్థనలు ఆమోదించబడ్డాయి. క్రమంగా విజయం వస్తోంది. ఆనంద తలుపులు తెరుచుకుంటున్నాయి. దివ్యకాంతితో నిండిపోతున్నావు. ఆర్థిక సమస్యలు క్షణంలో తొలగిపోతాయి. కళ్ల ముందే ధనవంతుడివవుతావు. లేనివి కూడా దక్కుతాయి. ఇక అన్నీ మంచిగానే జరుగుతాయి. భవిష్యత్తు సురక్షితం. సుఖాల వర్షం కురుస్తుంది. నువ్వు కష్ట సమయాలు చూశావు. ఎవ్వరూ సహాయం చెయ్యలేదు. మార్గంలో ఎన్నో సమస్యలు వచ్చిపోయాయి. కానీ నీ జీవనశైలి మారలేదు. బిడ్డ, నువ్వు జీవితాన్ని చాలా మెరుగుపరిచావు. అవసరం ఉన్నప్పుడు కూడా ఇతరుల గురించి ఆలోచిస్తావు, ప్రార్థిస్తావు. ఇక ప్రతి సందేహం సౌకర్యంగా మారుతోంది.
అన్నీ సులభంగా దొరుకుతాయి. అందమైన క్షణాలు వస్తున్నాయి. నీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. సమయం ఎవరిది శాశ్వతం కాదు, తిరుగుతుంది. ఇక నీ సమయం అనుకూలంగా ఉంది. లోపల ఒక శక్తి అనుభవిస్తావు. బురదలో కమలం వికసిస్తుంది కదా, అదే నీవు. స్వయంగా బ్రహ్మాండమే నిన్ను ఎంచుకుంది నీతో మాట్లాడాలని. నువ్వు అదృష్టవంతుడివి బిడ్డా. ఇక భయపడద్దు, ఆగద్దు, అలసరి చెందద్దు. ముందుకు సాగే మార్గం తెరుచు ఉంది. చాలా దూరం వెళ్ళాలి. గమ్యం దగ్గరలోనే ఉంది. పరీక్షల కాలం ముగిసిపోతోంది. కష్టమైన దారులు చూశావు, కానీ నీ విశ్వాసం తగ్గలేదు. ఎవ్వరూ నమ్మలేదు. నీపై సందేహాలు వచ్చాయి. నువ్వు ఎన్నోసార్లు నీతో నీవు నిరూపించుకున్నావు. కానీ ఇప్పుడు చూడు, విజయ తలుపులు తెరుచుకుంటున్నాయి. నీకేమీ అసాధ్యముండదు. ముందుకు సాగు. పరమపిత పరమేశ్వరుడు నీ ప్రార్థనలో అంగీకరించాడు. నీ పరిస్థితులు మారుతున్నాయి. చాలా దూరం వెళ్తావు, చాలా విజయవంతమవుతావు. అన్నీ నీవే. క్రమంగా ముందుకు సాగుతావు. నీతో మంచి జరగబోతోంది. నీకు దివ్య ప్రేమ దక్కబోతోంది.
3 రోజుల్లో బంధువులతో సంబంధాలు మెరుగవుతాయి. సానుకూల శక్తి నీతో ఉందనిపిస్తుంది. ఇప్పుడు ఆలోచించేవారు పొగడతలు పలుకుతారు. శత్రువులే స్నేహితులవుతారు. అద్భుతమైన రోజులు, కొత్త అనుభవాలు, అకస్మాత్తుగా చిరునవ్వు. కొందరు సన్నిహితులవుతారు. రాబోయే రోజులు ముఖ్యమైనవి. ఆనందాలు తెస్తాయి. ఎప్పుడూ ఒక స్వరం తెలుస్తోంది, దిశ చూపిస్తోంది. ప్రకృతి ఏదో ఇవ్వాలనుకుంటోంది. సంకేతాలొస్తున్నాయి. తాళం సరిగ్గా పెట్టు. అకస్మాత్తుగా ఏదో అద్భుతం. దేవునికి కృతజ్ఞతలు చెప్తావు. భయపడకు, నీ ప్రార్థనలు వినిపిస్తున్నాయి. ఆ శక్తి నిన్ను దూరం వరకు ఆదుకుంటుంది. ఆనందాలు కురుస్తాయి. ధనాభావం తొలగింది. ధనపుష్కలం. మనసు శాంతిస్తుంది. సమృద్ధి లభిస్తుంది. సానుకూలం, ఆనందమయ రోజులు. స్నేహితుల సహకారం. 4 దిక్కుల నుంచి ఆనందవర్షం. 3 రోజులు చాలా ముఖ్యమైనవి. 3 రోజుల్లో శుభం జరుగుతుంది. బిడ్డ, మూసివేయబడిన దారి. 3 రోజుల్లో కొత్త మార్గం. సహాయం ఊహించిన చోట నుంచి. నువ్వు హృదయపూర్వకుడివి. ఎవరినీ తప్పుపట్టవు. ఇతరుల కోసం బాధపడతావు. ఇక పరమేశ్వరుని కృప నీపై. అన్నీ నీ కల్పనలాగే. మనసు శాంతిస్తుంది. ధైర్యంతో ముందుకు. నిన్ను బాధపెట్టినవారు ఇక సంతోషమిస్తారు. అడ్డంకులు తొలగిపోతాయి. పెద్ద సంతోషవార్త. అదృష్టం మేలుకొంటుంది. సంయమం, ధైర్యం పెరుగుతాయి. నీ కలలు నెరవేరుతాయి. దివ్యలోక ద్వారాలు తెరుచుకుంటాయి. నీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. నీ కలలు పూర్తవుతాయి. ధైర్యంగా కష్టపడతావు. ఇక కష్టకాలం ముగిసింది. దీర్ఘకాల సుఖం, శాంతి, దివ్యద్వారాలు. బిడ్డా, త్వరలోనే ముఖ్యమైన వ్యక్తులతో పరిచయం. పెద్ద సహాయం. రాత్రికి రాత్రి అదృష్టం మారుతుంది. అసాధ్యం సాధ్యమవుతుంది. ఆనందాల వర్షం. నీ ప్రయత్నాలు పూర్తి విజయం. పెద్ద గెలుపు. ధనపుష్కలం. ఎవరో నిన్ను చూస్తున్నారు. సహాయం చెయ్యాలనుకుంటున్నారు. రాత్రికి రాత్రి అద్భుతం. శుభస్వప్నం నెరవేరుతుంది. సత్యం ఎప్పుడూ గెలుస్తుంది. నీ హృదయం మృదువు. ఎప్పుడూ మోసం చెయ్యలేదు. సత్యం పక్షంగా నిలబడ్డావు. ఇక సత్య విజయం. ఆనందాలు నాలుగు దిక్కుల నుంచి. చీకటి తొలగిపోతుంది. నువ్వు ఇతరుల జీవితాలకు కాంతినిచ్చావు.
ఇక నీ జీవితంలోని అడ్డంకులు తొలగిపోతాయి. నీ కోరికలు నీ వైపు వస్తున్నాయి. కష్టాన్ని ముగిసిపోతున్నాయి.